పట్టపగలు తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసి చోరీకి పాల్పడుతున్న యువకుడు, బాలికను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల విలువైన బంగారు, వెండి ఆభరణాలు, నలభై ఐదు వేల నగదు, ఒక స్కూటీ, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్న యువకుడు, బాలిక అరెస్టుకు సంబంధించిన వివరాలను నకిరేకల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం జూలై మూడున నకిరేకల్ పట్టణంలోని చీమలగడ్డలో సుమలత అనే మహిళ ఇంటి తాళం పగలగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు ఆభరణాలు, నగదు చోరీ చేశారు. దీనిపై బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నకిరేకల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామ స్టేజీ వద్ద పోలీసులు వాహనాల తనిఖీ చేపట్టగా స్కూటీపై ఓ యువకుడు, ఓ బాలిక తిప్పర్తి నుండి నకిరేకల్ వైపు వస్తుండగా పోలీసులు వారిని ఆపి విచారించారు. యువకుడు కేతేపల్లి మండలం ఇనుపాముల గ్రామానికి చెందిన వల్లమల్ల ప్రదీప్ కుమార్ అలియాస్ బంటిగా పోలీసులు గుర్తించారు. బాలికను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినదిగా గుర్తించారు. ప్రదీప్ నార్కెట్పల్లి మండల కేంద్రంలోని తన అమ్మమ్మ ఇంటి వద్ద ఉంటూ బాలికతో కలిసి చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రదీప్ కుమార్ గతంలో నకిరేకల్, శాలిగౌరారం, కట్టంగూర్, నల్గొండ పట్టణ స్టేషన్ల పరిధిలోని పద్నాలుగు దొంగతనాలకు పాల్పడి ఎనిమిది నెలలు జైలు శిక్ష అనుభవించి వచ్చినట్లు డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. జైలు నుండి బయటకు వచ్చాక ఏపీకి చెందిన బాలికతో పరిచయం ఏర్పరచుకొని చెడు వ్యసనాలకు బానిసై మళ్లీ చోరీలు చేస్తున్నట్లు డీఎస్పీ వివరించారు. నిందితులను పట్టుకున్న నకిరేకల్ సీఐ రాజశేఖర్, ఎస్ఐలు లచ్చిరెడ్డి, కృష్ణాచారి, సిబ్బంది మధుకర్, వెంకటేశ్వర్లు, జనార్దన్, శ్రీకాంత్, శ్రీను, సురేష్, సుధాకర్, నాగార్జున, శ్రీనివాస్లను ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించి రివార్డులు అందజేసినట్లు డీఎస్పీ తెలిపారు. మీడియా సమావేశంలో శాలిగౌరారం సీఐ కొండలరెడ్డి, నకిరేకల్ ఎస్ఐలు లచ్చిరెడ్డి, కృష్ణాచారి ఉన్నారు.